హాయ్ అండి, welcome to Hamsa Associate. ఈరోజు మీరు చూస్తున్న బిల్డింగ్ వచ్చేసి విజయవాడ ఆయుష్ హాస్పిటల్ దగ్గరలో భారతీనగర్ ఏరియాలో అండి. Newly construction floor wise building east ఫేస్తో ఉన్న 3BHK flat, lift కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం హౌస్ అయితే చూద్దాము. ఇది ఎంట్రన్స్ అండి. ఇదైతే హాల్ అండి, చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మనం బెడ్రూమ్ అయితే చూద్దాము. సీలింగ్ అంతా చాలా బాగుంది, బట్ వితౌట్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. ఇది పూజా మందిరం, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారండి దీనికి. ఇది మరొక బెడ్రూమ్, ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ ఆపోజిట్లో అయితే ఇచ్చారు. బాల్కనీ సైడ్ అయితే ట్యాప్స్ ఇచ్చారు. ఇదండి హౌస్ మొత్తం అయితే రెడీ టు మూవ్ స్టేజ్లో ఉందండి. 2nd floor, 5th floor అయితే ఖాళీగా ఉన్నాయి. Total 2050 SFT అండి. Plinth ఏరియా వచ్చేసి 1650, UDS 58 గజాల దాకా ఇచ్చారు. కాస్ట్ వచ్చేసి 1,30,00,000 దాకా అయితే చెప్తున్నారు. నెగోషియబుల్లే అండి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.